సీఎంకు సుప్రీం తిట్లు, తీరు మార్చుకోవాలని హెచ్చరిక. కవిత బెయిల్ పైన ముఖ్యమంత్రి అనుచిత వ్యాఖ్యలు తీవ్రంగా పరిగణించిన అత్యున్నత న్యాయస్థానం. రాజ్యాంగబద్ధ హోదాలో ఉన్న వ్యక్తి ఇలా మాట్లాడొచ్చా? వ్యవస్థలపై గౌరవం ఉండాలని హితవు. ఓటుకు నోటు కేసు విచారణను వేరే రాష్ట్రంలో ఎదుర్కోవాల్సి ఉంటుంది అని హెచ్చరిక కూడా జారీ చేసింది సుప్రీంకోర్టు. ఇక చూడండి, సీఎం రేవంత్ రెడ్డిపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎమ్మెల్సీ కవిత బెయిల్పై ఆయన చేసిన వ్యాఖ్యలు ఆయన మెడకే చుట్టుకున్నాయి. దేశ అత్యు అత్యున్నత న్యాయస్థానం తీర్పుపై తనదైన శైలిలో ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారినాయి. రాజ్యాంగబద్ధ హోదాలో ఉన్న వ్యక్తి ఇలాంటి వ్యాఖ్యలు చేయవచ్చా అని సుప్రీంకోర్టు మండిపడింది. రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను తప్పు వ్యాఖ్యలను బట్టి ఓటుకు నోటు కేసును వేరే రాష్ట్రానికి బదిలీ చేయమంటారా అని ప్రశ్నించింది. రాజ్యాంగ వ్యవస్థల పట్ల గౌరవం ఉండాలని ఘాటైన వ్యాఖ్యలు కూడా చేసినటువంటి సందర్భాన్ని మనం చూసినాం. ఒకసారి ఈ వార్త చదువుదాం. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు బెయిల్ పొందడం పట్ల మీడియాతో చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశారు. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓట్లు ఓటు బ్యాంకు బీజేపీకి ట్రాన్స్ఫర్ చేశారని, అందుకే కవితకు ఐదు నెలల్లోనే బెయిల్ వచ్చిందని, ఇదే కేసులో నిందితులుగా ఉన్న ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ఆ సిసోడియాకు నెలలు దాటినా రాలేదని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలను సుప్రీంకోర్టు తీవ్రంగా తీసుకుంది, తీవ్రంగా పరిగణించింది. గురువారం ఓటుకు నోటు కేసు బదిలీ పిటిషన్ పైన విచారణ సందర్భంగా వ్యక్తులు, రాజకీయ పార్టీల అభిప్రాయాలు పరిగణలోకి తీసుకొని నిందితులకు తాము బెయిల్ ఇస్తామా అని రేవంత్ రెడ్డి అడ్వకేట్లను సూటిగా ప్రశ్నించింది. సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ మాట్లాడుతూ రేవంత్ వ్యాఖ్యలను తప్పుపట్టారు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి సుప్రీంకోర్టు పట్ల గౌరవంగా ఉండాలని, రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న వ్యక్తి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎంత మాత్రము సరికాదని అన్నారు. ఇలా అయితే అలా అయితే ఓటుకు నోటు కేసును పిటిషనర్ కోరినట్టు వేరే రాష్ట్రానికి బదిలీ చేయమంటారా అని రేవంత్ తరపు అడ్వకేట్లను ముకుల్ రోహిత్కి, సిద్ధార్థ్ లూత్రాను న్యాయవాది ప్రశ్నించగా మరోసారి ఇలా జరగదని వారు కోర్టుకు చెప్పేందుకు ప్రయత్నించారు. అయితే తమకు అవన్నీ చెప్పవద్దని, సుప్రీంకోర్టు అంటే ఆయనకు గౌరవం లేదని వ్యాఖ్యానించారు. అనంతరం ఓటుకు నోటు కేసు కేసును సెప్టెంబర్ రెండవ తారీఖు అంటే వచ్చే సోమవారంకి వాయిదా వేసిరు. అంతకు ముందుకు ఏం జరిగిందంటే, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా హోంమంత్రిగా ఉన్న రాష్ట్రంలో ఓటుకు నోటు కేసు విచారణ నిష్పక్షపాతంగా జరగదని, కనుక ఈ కేసును మధ్యప్రదేశ్ హైకోర్టుకు మార్చాలని వేసిన పిటిషన్ను పిటిషన్పై గురువారం సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. అయితే దీన్ని మేము బదిలీ చేయలేమని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. మధ్యాహ్నం రెండు గంటలకు వాదనలు ఉన్నాయని పేర్కొంది. ఈ సందర్భంగా సుప్రీం బెంచ్ దృష్టికి సీఎం రేవంత్ వ్యాఖ్యలు తీసుకొచ్చారు.
జస్టిస్ గవాయ్ ధర్మాసనం రేవంత్ వ్యాఖ్యలపై స్పందిస్తూ శాసన, కార్యనిర్వాహక, న్యాయ వ్యవస్థ మూడింటిని ఈ మూడింటి మధ్య పరస్పర గౌరవం ఉండాలి. మేము రాజ్యాంగబద్ధంగా ఉంటాం, మా తీర్పులు దానికి అనుగుణంగా ఉంటాయి. దేశ అత్యున్నత న్యాయస్థానంపై ఇలాంటి వ్యాఖ్యలు చేయవచ్చా? అలాంటప్పుడు మీ కేసును బదిలీ చేయాల్సి వస్తుంది కదా అని పేర్కొన్నదన్నమాట. చాలా అద్భుతంగా మాట్లాడింది సుప్రీంకోర్టు. ఒకసారి ఏం మాట్లాడిందంటే, రేవంత్ రెడ్డి నోటి దుర్సే ఆయనకు రేపటి నాడు మెడకు అయ్యేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. క్లియర్గా రేవంత్ రెడ్డి నోటి దురుసు ఆయన మెడకు చుట్టుకున్నటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. రేవంత్ రెడ్డి ఏమన్నాడంటే, కవితకు బెయిల్ వచ్చినప్పుడు కవితకు బెయిల్ వచ్చినప్పుడు ఈయన ఒక చిట్చాట్ చేసిండు. ఈ జర్నలిస్టులు అందరినీ కూర్చోబెట్టుకొని చిట్చాట్ చేసిండు. ఆ చిట్చాట్ చేస్తూ ఏమన్నాడంటే, గత ఎన్నికల్లో దీనికంటే ముందు ఏం మాట్లాడిండు, అసలు కవితకు బెయిల్ ఎలా వచ్చిందో మీకు తెలుసా? జర్నలిస్టుతో నేను మాట్లాడిన తరీకా ఎలా వచ్చిందో మీకు తెలుసా? అసలు ఇదే కేసులో, ఇదే ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో ఇదే ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో కేజ్రీవాల్ జైల్లోనే ఉన్నాడు, మనీష్ సిసోడియా కూడా జైల్లోనే ఉన్నాడు. ఈయనకు బెయిల్ రావడానికి ఆల్మోస్ట్ పదహారు నెలలు పట్టింది. మరి కవితకు ఎందుకు తొందరగా బెయిల్ వచ్చింది? ఈమెకు కేవలము ఐదు నెలల్లోనే ఎట్లా వచ్చింది? ఇంకా కేజ్రీవాల్కి ఎందుకు బెయిల్ రాలేదు అని చెప్పేసి ఇవి చెప్తున్న క్రమంలో ఎందుకు వచ్చింది కవితకు బెయిల్ అని చెప్పేసి ఈయన చెప్తూ కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పిండు. ఎవరికి? రిపోర్టర్లకు, అక్కడ కూర్చున్నటువంటి మీడియా మిత్రులకు. ఏమని ఎగ్జాంపుల్ చెప్పిండు అయ్యా అంటే, ఇప్పుడు మన పార్లమెంట్ ఎన్నికల్లో చూడండి మీరు మీరు మన పార్లమెంట్ ఎలక్షన్స్లో బీజేపీకి బీఆర్ఎస్ ఓటు బ్యాంక్ మొత్తము, బీఆర్ఎస్ ఓటు బ్యాంక్ మొత్తము బీజేపీకి ట్రాన్స్ఫర్ అయ్యింది. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే సిరిసిల్లలో, సిద్దిపేటలో, గజ్వేల్లో ఈ ఓటు బ్యాంక్ ఓట్లు తగ్గిపోయినాయి, బీజేపీకి పెరిగినాయి అన్నటువంటి విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా, అందుకే ఈ విధంగా జరిగింది అని చెప్పేసి కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పిండు. అంటే సుప్రీంకోర్టు సుప్రీంకోర్టులో న్యాయం అనేది ఉండదు. బీజేపీతోని ఎవరు టైఅప్ అయితే, బీజేపీతోని ఎవరు అనుకూలంగా ఉంటే వాళ్లకు సుప్రీంకోర్టు న్యాయం చేస్తుంది, వాళ్ళకు సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పిస్తుంది అన్నటువంటి విధంగా రేవంత్ రెడ్డి మాట్లాడిండు అనమాట. రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు ఎట్లున్నాయంటే, బీజేపీతోని ఎవరు అనుకూలంగా ఉంటే, బీజేపీకి అనుకూలంగా ఎవరు వ్యవహరిస్తే వాళ్లకు మాత్రమే సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పిస్తుంది, మిగతా సమయాల్లో వాళ్లకు సుప్రీంకోర్టు అనుకూలంగా ఇవ్వదు అని చెప్పేసి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను సుప్రీంకోర్టు సీరియస్గా తీసుకుంది. ఈయన చేసినటువంటి వ్యాఖ్యలను. అంటే ఈయన ఏమంటాడు, మొత్తానికే న్యాయ వ్యవస్థ మొత్తము కల్పిత అయిపోయింది, సుప్రీంకోర్టు కల్పిత అయిపోయింది, సుప్రీంకోర్టు బీజేపీ ఏం చెప్తే అది చేస్తూ ఉంది అన్నటువంటి విధంగా రేవంత్ రెడ్డి మాట్లాడిండు. దీన్ని ఏ న్యాయవాది కాదు కదా, ఏ కోర్టు కూడా దీన్ని స్వాగతించదు. రేవంత్ రెడ్డి ఈ నోటి దురుసు వలనే ఈ నోటి దురుసు వలనే ఇవాళ సుప్రీంకోర్టు ఆయనకు చీవాట్లు పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఏమని చీవాట్లు పెట్టింది? నువ్వు ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పొజిషన్లో ఉన్నావు, ఈ ఈ దేశంలో న్యాయ వ్యవస్థ, శాసన వ్యవస్థ ఈ ఇవన్నీ కూడా సమన్వయంతో ఉండాలి. ఒకరిపై ఒకరికి ఒక వ్యవస్థ నుంచి ఒక వ్యవస్థ మీద గౌరవం ఉండాలి. ఒక వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి వారు మిగతా వ్యవస్థ మీద గౌరవంతో మెద మెదలాలి. అలా మెదలకుండా ఇష్టం వచ్చినట్టు కోర్టుల మీద మాట్లాడితే అది కరెక్ట్ కాదు, అది మీ స్థాయికి తగ్గదు అని చెప్పేసి కొన్ని చీవాట్లు పెట్టింది. మీ నోటి దురుసు కారణంగా మేము ఈ కేసును వేరే రాష్ట్రానికి బదిలీ చేస్తాము, నువ్వు పోయి అక్కడ విచారణ ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పేసి కూడా మాట్లాడింది. ఇది దేనికి సైను? ఈ రేవంత్ రెడ్డి మీద సుప్రీంకోర్టు మాట్లాడినటువంటి సుప్రీం మాట్లాడినటువంటి వ్యాఖ్యలు దేనికి సైను, దేనికి ఆ సంకేతాలు ఇస్తూ ఉన్నాయి అంటే రేపటి నాడు ఓటుకు నోటు కేసును సుప్రీంకోర్టు సీరియస్గా తీసుకున్నటువంటి అవకాశాలు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. చాలా సీరియస్గా తీసుకుంటుంది. ఇవాళ కాకపోయినా ఇంకా కొన్ని రోజులకైనా ఓటుకు నోటు కేసును తేల్చేస్తుంది. అంటే అందులో దోషి ఎవడు, నిర్దోషి ఎవడు, కథ ఏంది, కార్ఖానం ఏంది, రేవంత్ రెడ్డి పాత్ర ఏంది, ఆ యాభై లక్షల కథ ఏంది, ఇది తేల్చేసి దోషిని తేల్చేటువంటి అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఒకసారి కేసు అంతిమ తీర్పు వచ్చినాక దాంట్లో రేవంత్ రెడ్డి దోషి అని తేలిన తర్వాత ఇంకా ఆయన రాజకీయ జీవితము ఫుల్ స్టాప్, అంతే, ఇంకా క్లోజు, కొలాప్స్ అన్నమాట. సో దీంట్లో భాగంగానే రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు కాళ్ళ మీద పడి చంద్రబాబు నాయుడు మీద సాగిలపడుతూ నువ్వే నన్ను కాపాడాలి, ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఎన్డీఏలో ఉన్నావు కాబట్టి ఎన్డీఏలో ఉన్నావు కాబట్టి మోడీకి చెప్పి నువ్వే నన్ను కాపాడాలి, నా మీద ఏ కేసు కాకుండా చూడాలని చెప్పేసి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. కానీ ఆ ప్రయత్నం చేసుకుంటా ఆ ప్రయత్నం చేస్తున్నప్పుడు నోరు జర దగ్గర పెట్టుకోవాలి, ఒళ్ళు నోరు అన్ని దగ్గర పెట్టుకొని పద్ధతిగా మాట్లాడడం నేర్చుకోవాలి. నేను ముఖ్యమంత్రిని కదా, ఏది పడితే అది మాట్లాడతా అంటే ఈ ముఖ్యమంత్రి పదవు పదవి కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే, అందులో ఓ సంవత్సరం మీకింది అప్పుడే, ఇంకా కేవలం నాలుగు సంవత్సరాలు మాత్రమే నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటావు. కానీ సుప్రీంకోర్టు కానీ న్యాయ వ్యవస్థ కానీ ఆ చట్టాలు కానీ శాశ్వతంగా ఉంటాయి. ఈ దేశం ఉన్నన్ని రోజులు అట్లా ఉంటాయన్నమాట. సో కాబట్టి నువ్వు నువ్వు చట్టానికి అతీతం కాదు, నువ్వు సుప్రీంకోర్టుకు అతీతం కాదు, నువ్వు దొరికినటువంటి వ్యక్తివి. నువ్వు యాభై లక్షల పైసలు పట్టుకొని దొరికిపోయి అడ్డంగా దొరికిపోయి జైల్లో చిప్పకూడుతున్నటువంటి వ్యక్తివి. సో కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నువ్వు దానికి చట్టానికి అతీతం ఏం కాదు, దాని నుంచి తప్పించుకున్నటువంటి అవకాశం లేనే లేదు. నువ్వు దొరికిపోయినటువంటి వ్యక్తివి, కడుపులో భయం పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలి. కానీ మళ్ళీ సుప్రీంకోర్టు మీద ఈ విధంగా వ్యాఖ్యలు చేస్తే ఎప్పుడు చంద్రబాబు చెప్పినట్టు నడవదు కదా వ్యవహారం. చంద్రబాబు నాయుడు కొన్ని కొన్ని చేస్తుంటాడు ఇట్లా మేనేజ్మెంట్ వ్యవహారాలు, ఎప్పుడు ఇవే నడవదు కదా. సో కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇది సుప్రీంకోర్టు ఈ ఈ ఐదు సంవత్సరాల టర్ము లోపలనే ఓటుకు నోటు కేసును తేల్చేటువంటి అవకాశాలు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఎందుకంటే ఆ కేసు అయ్యి కూడా రెండు వేల పదిహేను పదహారు ప్రాంతంలో అయ్యింది.
ఇప్పటికే దాదాపు పదేళ్ళు కావస్తుంది. మరి అదేదో ఒకటి తేల్చాలి కదా, దొంగ ఎవడు దొర ఎవడు, అసలు కథ ఏందని తేల్చాలి కదా. పది సంవత్సరాల దాకా ఒక కేసు నానుకుంటా ఉంటుందా? ఇంకెప్పుడు అవుతుంది? ఇంకెప్పుడు దానికి అంతిమంగా తీర్పు వస్తుంది? దాంట్లో దొరికినటువంటి వాళ్ళు, ఒక నేరారోపణలు ఎదుర్కొన్నటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతున్నారు, రకరకాల పదవులు అనుభవిస్తూ ఉన్నారు. అది తీర్పు కనుక ఆయన దోషి అని తేలితే ఇన్ని సంవత్సరాల పదవి ఆయన చెలాయించింది మొత్తం కూడా అది తప్పైపోతుంది కదా. రాజ్యాంగం మీద గౌరవం ఉండాలంటే, న్యాయ వ్యవస్థ మీద గౌరవం ఉండాలంటే ఇలాంటి కేసులను, ఓటుకు నోటు లాంటి కేసులను ఏవైతే ఉన్నాయో ఈ కేసులను తొందరలో తేల్చేసేయాలి. దోషి అయితే దోషి అని, నిర్దోషి అయితే నిర్దోషి అని. రేవంత్ రెడ్డి తప్పు చేయకపోతే నిజంగానే రేవంత్ రెడ్డి తప్పు చేయలేదు, రేవంత్ రెడ్డి చేతిలో ఉన్నటువంటివి నోట్లే కావు, ఆయన చేతిలో ఉన్న సంచే కాదు, అసలు ఆయన ఆ మనిషే కాదు అని చెప్పేసి తేల్చేసేయాలి. ఒకవేళ తప్పు చేస్తే ఆయన శిక్షకు అర్హుడు కాబట్టి ఆయన మీద శిక్ష వేయాలి. హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఏ ఏ రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి పొందడానికి ఆయన అర్హుడు కాబట్టి కాడు కాబట్టి ఆయన పక్కన పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఓటుకు నోటు కేసుని తేల్చాలి, దాంట్లో అంతిమ తీర్పు ఇవ్వాలి. విచారణ అయిపోయింది, ఇంకా దాన్ని కేసు క్లోజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది, ఏదో ఒకటి తేల్చాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో ఈ విధంగా రేవంత్ రెడ్డి చేసినటువంటి నోటు దురుసు వ్యాఖ్యలు, ఇన్ని రోజులు ఏ కవితను అడ్డం పెట్టుకొని ఏ కవితను అడ్డం పెట్టుకొని రాజకీయంగా లబ్ధి లబ్ధి పొందాలని చూసిర్రో అదే కవిత కేసు, అదే కవిత బెయిలు ఇవాళ ఆయనకు ఉరితాడు లెక్క మారేటువంటి అవకాశం కనపడతా ఉంది. రేపు రాజకీయంగా ఆయన పరిసమాప్తం కావడానికి కూడా ఇదే కవిత ఒక పెద్ద బ్రహ్మాస్త్రం కాబోతా ఉంది. కవిత వచ్చినటువంటి బెయిలే అది కాబోతా ఉంది. దానికి సంబంధించి నిన్న సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు దీనికి నిదర్శనము. మనం అనుకుంటాం కదా, ఆడపిల్ల ఏడుపు ఏ రాజ్యానికి కానీ ఏ ఇంటికి కానీ మంచిది కాదని. ఆమె జైలు నుంచి బయటకు వస్తున్న సందర్భంగా ఆమె కంటతడి పెట్టుకున్నది. నా అరెస్టుకు నా నన్ను అక్రమంగా ఇన్ని నెలల పాటు జైల్లో ఉంచిన ప్రతి ఒక్కరికి వడ్డీతో సహా చెల్లిస్తాము అని చెప్పేసి ఆమె మాట్లాడింది. హండ్రెడ్ పర్సెంట్ నిన్న సుప్రీంకోర్టు మాట్లాడినటువంటి వ్యాఖ్యలే మనం ఏం కొత్తగా కల్పిస్తలేదు. ఏది మీరు ఇన్ని నెలలు చేసినటువంటి విచారణలో కవిత తప్పు చేసింది అని చెప్పడానికి మీరు చూపిస్తున్నటువంటి ఆధారం ఏది అంటే తెల్లముఖం వేసింది ఈడీ కానీ సిబిఐ కానీ, వాళ్ళ దగ్గర ఎలాంటి ఆధారం లేదు. మళ్ళా గదే పాత పాట వాడిర్రు. ఏం వాడిర్రు? ఆమె ఫోన్లు డిస్మాంటిల్ చేసిందని, ఆమె ఫోన్లు ఫార్మాట్ చేసిందని, ఆమె ఫోన్లు పలగొట్టిందని, ఆమె ఫోన్లు వాళ్ళ కింద వర్కర్లకు వేరే వాళ్ళకి ఇచ్చేసిందని, ఇచ్చేసే క్రమంలో డాటా ఎరేజ్ చేసిందని, ఇట్లాంటివన్నీ చెప్పింది. మళ్ళీ దాంతోపాటు ఆ అరుణ్ పిల్లయి లేకపోతే ఇంకొకరు ఇంకొకరు వాళ్ళ స్టేట్మెంట్లలో వాళ్ళ స్టేట్మెంట్లలో వాళ్ళ రిమాండ్ రిపోర్ట్లలో వాళ్ళ అప్రూవర్గా మారి ఈమె పేరు చెప్పిరని ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చిర్రు. దానికి అన్నింటికీ సుప్రీంకోర్టు ఒకటే సమాధానం చెప్పింది, నువ్వు ఎవరినైతే అరెస్ట్ చేస్తావో వానితోనే వాన్నే అప్రూవర్గా మార్చి వాన్నే సాక్షి లెక్క తీసుకుంటావా, ఇదేం పనికి వాళ్ళ విచారణ అని చెప్పేసి ఈడీని సిబిఐని పొట్టు పొట్టు అరుచుకున్నది. సో కాబట్టి ఈ ఈ ఐదు నెలల ఈమె అరెస్టులో ఈమె జైల్లో పెట్టి ఒక్క చిన్న కాగితం కూడా చిన్న పత్రం కూడా సంపాదించలేకపోయింది. ఈమెకు వ్యతిరేకంగా ఈడీ ఈడీ కానీ సిబిఐ కానీ. అంటే ఈ లెక్క ప్రకారం మనం ఏమర్థం చేసుకోవాలి? ఇది కేవలం కక్షపూరిత రాజకీయమే, కేవలం కక్షపూరితమైనటువంటి case. Delhi liquor scam policy అనేది ఏదైతే ఉందో ఇది అటు ఢిల్లీలో ఎదుగుతున్నటువంటి ఆపును కానీ, ఇటు తెలంగాణలో దూసుకుపోతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీని కానీ వీళ్ళని కట్టడి చేయాలంటే ఈ పాలసీతోటి ఈ రెండు పార్టీలను మనము పరిసమాప్తం చేయవచ్చు అని చెప్పేసి మోడీ అమిత్ షా మైండ్లో పుట్టినటువంటి ఒక బేకార్ ఐడియా ఈ ఢిల్లీ లిక్కర్ పాలసీ అనేటువంటి కేసు. సో కాబట్టి ఈ కేసును పెట్టి అడ్డం పెట్టి రెండు పార్టీలను ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేశారు. చివరికి కోర్టులో సాక్షిగా, సుప్రీంకోర్టు సాక్షిగా ఆ పార్టీల మీద పెట్టినటువంటి అభియోగాలు తప్పు అని, ఇవి కేవలం కక్షపూరిత రాజకీయ ఆరోపణలు మాత్రమే తప్ప ఇందులో సాక్ష్యాలు ఆధారాలు లేవు అని చెప్పేసి స్వయంగా సుప్రీంకోర్టే చెప్పేదాకా వచ్చింది. అంటే పరిస్థితి దీని వెనకాల ఉన్నటువంటి మతలబేందో సాధారణ ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు. సో కాబట్టి ఇదే ఢిల్లీ లిక్కర్ పాలసీని పట్టుకొని ఇదే బీజేపీ కానీ, ఇదే రేవంత్ రెడ్డి కానీ, ఇదే వాడెవడో ఉన్నాడుగా సునీల్ కనుగోలు, అలాంటి బ్యాచ్ మొత్తం కలిసి రకరకాల వీడియోలు, రకరకాల ఫేక్ ప్రచారాలు చేసి రాజకీయంగా ఎన్నికల్లో లబ్ధి పొందితే పొందవచ్చును. కానీ ఇదే కవిత రేపటి నాడు ఈయన రాజకీయాన్ని క్లోజ్ చేయడానికి, రేవంత్ రెడ్డి రాజకీయాన్ని పరిసమాప్తం చేయడానికి ఇదే కవిత బ్రహ్మాస్త్రం కాబోతా ఉంది. ఇదే కవిత వల్ల అది రేపు ముందు ముందు మనం చూడబోతా ఉన్నాం. సో కాబట్టి two hundred percent Revanth Reddy తన గోతిని తానే తవ్వుకుంటా ఉన్నాడు, వేరే వాళ్ళు ఎవరు తవ్వుతలేరు. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు మొత్తం డమ్మీలు అయిపోయారు. ఏ మంత్రి పని కూడా నడుస్తలేదు, అందరు మంత్రులు డమ్మీలు. వాళ్ళ వాళ్ళ శాఖల్లో కూడా వాళ్ళకి తెలియకుండా కార్యక్రమాలు జరిగిపోతూ ఉన్నాయి. జరిగిపో దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పెట్టుబడులు ఆహ్వానించడానికి ఎవరు పోతారు? IT పరిశ్రమల శాఖ మంత్రి పోతాడు. కానీ దుద్దిళ్ళ శ్రీధర్బాబు డమ్మీ లెక్క మారిండు, ముఖ్యమంత్రి గారే మొత్తం చూసుకున్నారు వ్యవహారం అంతా. ఎందుకంటే వచ్చేటివి పోయేటివి సంచులు ఏమైనా ఉంటే మనకే రావాలి, కానీ దుద్దిల్ల శ్రీధర్బాబుకి పోతే ఎట్లా? మనం కదా కష్టపడ్డాం, మనం కదా మొత్తము ప్రాపగండా చేసి ప్రజలను మభ్యపెట్టి ఇవాళ తీసుకుంటే మీకు రెండు వేలు, రేపు డిసెంబర్లో తీసుకుంటే నాలుగు వేలు, ఇప్పుడు తీసుకుంటే మీకు లక్ష రుణమాఫీ, తర్వాత తీసుకుంటే రెండు లక్షలు అవుతుంది, ఇప్పుడు తీసుకుంటే పదివేలు వస్తాయి రైతు బంధు, తర్వాత తీసుకుంటే పదిహేను వేలు వస్తుంది. ఇట్లాంటి పురంపోకు ముచ్చట్లని చెప్పి మనం అధికారంలోకి వచ్చింది గీళ్ళకు లాభం చేయడం కోసమా, సంచులు వీళ్ళకు పోవడం కోసమా అని చెప్పేసి మంత్రులందరినీ డమ్మీలు చేసి మొత్తము అన్ని శాఖలకు మంత్రి ఆయనే, అన్ని శాఖలకు ముఖ్యమంత్రి ఆయనే విధంగా విధంగా ఏకఛత్రాధిపత్యంగా రేవంత్ రెడ్డి మొత్తం వ్యవహారాన్ని నడిపిస్తూ ఉన్నాడు. ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం. ఇది ఇవాళ హైడ్రా ఆయన కనుసన్నల్లోనే నడుస్తుంది. ఏ మంత్రిని చెప్తే ఇంటుందా హైడ్రా? చెప్పండి చూద్దాం. ఒక మంత్రిని చెప్పి ఒక ఇల్లును కులగొట్టకుండా ఆపమని చెప్పండి. ఇదే సినిమాటోగ్రఫీ మంత్రి ఎవరైతున్నారో ఆయనతో కూడా గత్యంతరం లేకుండా ఆ లెటర్ ఇప్పించిండు ఈ మహానుభావుడు. వాళ్ళకు కూడా ఇప్పుడు అవసరమే. వాళ్ళకు కూడా ఇప్పుడు ఏంటి అంటే ఇన్ని రోజులు పదేళ్ళు మనం అధికారానికి దూరమైనాం, ఇప్పుడిప్పుడే ఆడనో ఈడనో కాస్త రెండు మూడు సంచులు వచ్చిపోతా ఉన్నాయి ఇంటికి, కాబట్టి ఈ సంచులు రాకుండా ఆగిపోతాయి, మళ్ళీ మనం అనవసరంగా ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా పోతే అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు వాళ్ళ కార్యక్రమాల్లో వాళ్ళ సంచులు నింపుకున్నటువంటి కార్యక్రమాల్లో వాళ్ళు బిజీ ఉన్నారు, ఈయన ఈయన బిజీలో ఈయన ఉన్నాడు. సో కాబట్టి ఈ విధంగా రాష్ట్రము అధోగతి ఆగమాగం పరిస్థితి ఉన్నది.